హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊర్లో చేపల మార్కెట్కి వెళ్ళాం ఫ్రెండ్స్. చేపల మార్కెట్ చూడండి, ఎన్ని ఎన్ని చేపలు. బజార్ చేసుకొని ఇంటికి వచ్చాను. చేపల కూర వండుతాను, ఎలా వండుతానో చూసేయండి. ముందుగా ఉల్లిపాయలు, టమాటీలు, అల్లం వెల్లుల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ మిక్సీలో పేస్ట్ చేసాను. మిక్సీలో పేస్ట్ చేసాను. మసాలా దినుసులు కదా వేసాను. మిక్సీ పెట్టుకున్నాను. పేస్టు చేశాను. చింతపండు తీసి నానబెట్టాను. ఆయిల్ వేసాను. ఆయిల్ వేసాను. ఉల్లిపాయలు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేపాను. టమాటీలు, కొత్తిమీర, కరివేపాకు పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు
అది అక్కడ దాకా వేసారు, కొంచెం ఇక్కడ దాకా వేసేసి ఉండుంటే బాగుండేది. వేస్తారంట.
కలిపేసి ఉప్పు, కారం,
కారం, ఉప్పు. అబ్బా, కొత్త తెగింది.
ఉప్పు.
బిర్యానీ.
మా చిన్నోడు పక్క నుంచి అల్లరి చేస్తున్నారు ఫ్రెండ్స్. కలిపాను.
బిర్యానీ పప్పు.
కలిపేసి
కబి కబి కుక్కటి అప్పు.
కలిపేసి చింతపండు జ్యూస్ వేసాను. కొంచెం మరిగాక బెండకాయ ముక్కలు కట్ చేసి వేసాను ఫ్రెండ్స్. చేపలు క్లీనింగ్ చేసుకున్న చేపలు కొంచెం మరిగాక చేపల ముక్కలు కొంచెం మరిగాక చేప ముక్కలు వేసాను.
అడ్డవేలు తీసుకెళ్ళ.
చేపల పులుసు కొత్తిమీర వేసాను. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.